యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లిలో PACS ఆధ్వర్యంలో 32 లక్షల రూపాయల నిధులతో నిర్మించిన నూతన రైతు సేవా దుకాణ సముదాయ భవనాన్ని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ రైతులకు ఈ ప్రజా ప్రభుత్వం పెద్దపీట వేసిందన్నారు. రైతులకు 54,000 కోట్లు లబ్ధి చేశామన్నారు. వ్యవసాయ రుణమాఫీకి 22,000 కోట్లు వచ్చే సీజన్ నుండి పంటలకు బీమా, రైతు బీమా అందిస్తామన్నారు.
ప్రారంభం చేసుకున్నందుకు చైర్మన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం, మీరంతా చూస్తున్నారు. ఒకే సంవత్సరంలో 21,000 కోట్లతోటి 25 లక్షల మందికి రుణమాఫీ చేసిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. ఏదేమున్నా ఏ ప్రభుత్వం వచ్చినా రైతులను పెద్ద చేయాలి, రైతుల రుణముక్తి చేయాలి, రైతు పండించిన పంట సకాలంలో కొని అని చెప్పి మీకు మాటిస్తూ, రైతు బాగుంటేనే ఆ గ్రామం బాగుంటది, ఆ గ్రామాలు బాగుంటేనే నియోజకవర్గాలు బాగుంటాయి, ఆ జిల్లా బాగుంటది. కాబట్టి రైతుల విషయంలో రాజకీయాలొద్దు. రైతులకు రావాల్సినటువంటి సబ్సిడీలు కానీ, రైతులకు రావాల్సినటువంటి ఇంకా ఇతరత్ర ఏమున్నా దాంట్లో ఇప్పటికే గుట్ట గాని, మోటకొండ, ఇక్కడ ఆలేరు గాని, బొమ్మల రామారం గాని, ఇక్కడ ఉన్నటువంటి తుర్కపల్లి పిఎస్ఎస్ కానీ ముందంజలో ఉన్నాయి. ఇంకా కూడా మీ ప్రభుత్వం నుంచి కావాల్సినటువంటి ఏ రకమైన సహాయాలు కానీ మీకు రావాల్సినటువంటి సబ్సిడీల విషయంలో
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.